ఏం మాడా మాట్లాడతావు రెండు రోజులు జనకాలు తిరుగుతుంటే ఆడినే ఉండ కొట్టమంటావు అంటే నువ్వు ఆడదానివ్వ రౌడీ చెట్ కు ఎవరిని కొడుతున్నావో ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ ఏంట్రా ఏంటిది చేతి నిండా ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడుతున్నా నేను ఏమన్నా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కర్రైనా మార్చు నేను సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ అవుతున్నట్టాలిటీ వాడి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట కావాలంటే కొట్టాలనుంది అమ్మహద్దు నాన్నకు తెలిసిపోతుంది తిడతాను వాడిని బండి కొమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నేను లైఫ్ లో ఇప్పుడు తర్వాలేదు తెలుసా నువ్వేంటి అలా చేస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు చాక్ తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదోలైతే చచ్చిపోయేవాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరస్వ దేవు అని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి కూడా నీగుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ చూడండినే కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పైకి కనబడవు గానీ మామూలుగానే కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్లో లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేని లైఫ్ నాది చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని అక్కడికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ రాసుకొని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ అంట అట్టేంటి కత్తి కత్తి ద స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హీ సచ్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే సార్ కత్తి వీడా వీడి స్టూడెంట్ ఏంటండి అసలు ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపల్ గారు చెప్పండి మాట్లాడు సార్ ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక అలగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళని ఏమంటారు అలాగే ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు హతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్ రక్తలు రక్తాలు కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట అట్లా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట అట్లా ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమన్నాడు నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలీదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టా ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు తెస్తు చెప్పరా చెప్పు ఉండేదో సార్ ఎట్టా పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెబుతున్నాను సార్ పద ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు ఊరికే అలా సాడ్గా కనిపిస్తున్నావు లేదు ఉంది నాకు కూడా నేను రాత్రంతా నిద్ర పట్టలేదు నేను నా కాలేజ్లో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాట్లాడినా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నానా చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్త ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం మనం నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదు లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఇప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకోటి చెప్తా రావనుకున్నాను ఏదో చెప్తా అన్నా సారీ నువ్వాలా అంటే కానీ రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటి వర్క్ నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసావు నిన్నేం చెప్పాలి కానీ ధైర్యం జరగట్లేదు చెప్పు అండ్ నేను మాత్రం చెప్పకే నువ్వు అలా గా ఉంటే నాకు నచ్చడం లేదు ఆటో ఆపని చెప్పు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు సరే అన్న ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్సర్వ్ చేస్తున్నాను నాకేమని చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయలే నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థమేంటో చెప్పవే अमी तुम्हाकी भालू भाषी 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 एंटे ये इंते या I love you oh हाँ ही नुवें टिकड़ा

నన్న వచ్చేసరికి టైం పడుతుంది అంటే కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు చా తొందరగా చెప్పు తో అయ్యి స్నిహియామి సాంస్కృత్ మోయ్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగలి మోగాచో చో కొంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ హై నంగు నుంగ్సి మణిపూరి హూ తునే ప్రేమ్ కరుచు గుజరాతీ మే తన కరు రాజస్థానీ మూ తుమాకో బాలాపాయె తన పంజా హోజ ప్రేమీ నిన్ను స్నేహికును మలయాళం నూ ని ప్రీతిస్తునే కన్నడ నే కాదలికిరణ తమిళ మ్యారతూ ము ప్యారిందీ నిన్ను ప్రేమిస్తున్నాను అమి తుమ్మాకే బాలో భాష

నువ్వు ఎక్కడ నుండి లోపలికి తొలిపేసుకుంది అరగంట నుంచి కొడుతున్నా బయటికి రావట్లేదు రమ్మందాన్ని పిలువు బయటికి ఏం మాట్లాడుతున్నావు ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లోకి వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదు నువ్వు చెయ్యెత్తితే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకి చెప్తే నీ తాట చేస్తారు ఆ టైంలో పోలీసులకి ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి బట్కెళ్తారు మా ఫ్రెండ్స్ డబ్బిస్తే ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలక నొప్పి అసలే పెళ్లి కూతురుంది ఒకటో తారీఖు జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒక పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ రాయి రాసురుతా అవసరమా నీకు అసలే నీకు పెళ్ళి కావాల్సిన ఉంది నువ్వు మా కాలేజ్ వచ్చి గొడవ చేసావు నేను మీ ఇంటి కోసం గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది మనకు అసలే పెళ్లి కావాల్సిన కూతురుంది